Nizamabad పట్టణంలో ఎల్లమ్మగుట్ట ప్రాంతంలో ఇవాళ జరుపుకోవడం జరిగింది. మోడీకి గ్యారంటీకి గాడి ఇక్కడ మన పక్కన ఉంది. కేంద్ర ప్రభుత్వ మోడీ గారి స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలకి అవేర్నెస్ పెంచుతూ ఎందరు వినియోగదారులు వాళ్ళు అప్లికేషన్స్ చేసుకోవడానికైనా ఆఫీసర్లు అందరూ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. లిమిట్ లేదు. ఉజ్వల యోజన కానీ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కొత్త ఇంటి సహకారం కోసం, ఆయుష్మాన్ భారత్ ప్రతి సంవత్సరం ఐదు లక్షల ఆరోగ్య బీమా కోసం, ఎటువంటి దురదృష్టవశాత్తు కానీ న్యాచురల్ డెత్ అయినా కానీ రెండు రెండు లక్షలు రెండు స్కీమ్స్ కలిపి నాలుగు లక్షలు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు సంవత్సరానికి కట్టినట్టయితే జీవన్ జ్యోతి బీమా యోజన, సురక్ష బీమా యోజన కానీ, అమ్మాయిల పేరు మీద బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేసుకుంటే సుకన్య సమృద్ధి యోజనలో ఎనిమిదిన్నర శాతం వడ్డీ రేటుతో బ్యాంకులు అమౌంట్స్ డిపాజిట్ చేసుకుంటున్నాయి. అదే రకంగా అటల్ పెన్షన్ యోజన రైతులకి, పట్టణంలో రైతులు ఎక్కువ ఉండకపోయినా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్లు రావడం, స్ట్రీట్ వెండర్ స్కీమ్స్ చాలా సంతోషం. ఇక్కడ మహిళలు స్వనిధి యోజన కింద పదివేలు, తర్వాత ఇరవై వేలు, తర్వాత యాభై వేలు దాకా లబ్ధి పొంది వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. అదే రకంగా ముద్రా లోన్స్ తీసుకొని లక్షల రూపాయల ముద్రా లోన్స్ తీసుకొని యువకులు కూడా ఇవాళ మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా వ్యాపారాలు పెడుతూ స్వయం ఉపాధి కాకుండా ఇతరులకు కూడా ఉపాధి కల్పించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో నేను nizamabad పట్టణ ప్రజలందరికీ కూడా దయచేసి కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోడీ గారి వివిధ స్కీమ్స్ అన్నిటి కూడా మీరు కూడా నమోదు చేసుకొని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.